నమస్కారం, welcome back to Sairaghavendra collections అండి. సో ఈరోజైతే మంచి వెడ్డింగ్, ఇప్పుడు మనకి ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి చాలా కలెక్షన్స్ అవసరం ఉంది కదా. సో అవిటి కోసమే మనం ఇప్పుడు మొత్తం అదే సీజన్ కాబట్టి ఆ కలెక్షన్ తెప్పించాము. మొత్తం నక్షిలో ఉంటుందండి డిజైన్ అనేది. చూడండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే, మంచి రీజనబుల్ రేట్లలో అండి. అసలు అందరూ సర్ప్రైజ్ అయిపోతారు, నిజంగా చెప్తున్నాను. ఎక్కడా లేని రేట్లు అండి మన దగ్గర ఉంటవి. సో మీరు సర్ప్రైజ్ చూడాలి అనుకుంటే మొత్తం వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఫటాఫట్ ఆర్డర్స్ కూడా పెట్టుకోండి. ఎక్స్పెక్ట్ చేయరు ఆ రేట్లలో ఉంటుందనేసి, మీరు ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అంత తక్కువ రేట్లలో మనం ఈసారి కలెక్షన్ తీసుకొచ్చాము. ఒక్కసారి దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నేను ఇప్పుడు పెట్టుకుంది చూడండి నక్షిలో. ఇప్పుడు మనం గోల్డ్ చేయించుకుంటున్నాం కదా, nakshidesign నక్షి పాలిష్లో వస్తుంది చూడండి, అచ్చం గోల్డ్ లాగా. అసలు ఇది గోల్డ్ కాదంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది చూడండి. లక్ష్మీదేవి వచ్చేసి మనకి సైడ్లో ఇలా డిజైన్ ఇస్తారు, జడా కుందన్స్ వచ్చేసి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎవ్వరు కూడా గుర్తుపట్టేటట్టు ఉండదు, అంత బాగుంటుంది. మొత్తం బ్రైడల్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఎక్కువగా రన్ అవుతుంది మన గోల్డ్లో కానీ ఇమిటేషన్లో కానీ ఎక్కువ రన్ అయ్యే డిజైన్ ఏంటంటే నక్షి డిజైన్స్. సో ఇది షార్ట్ నెక్లెస్ అండి ఇప్పుడు నేను చూపించేది. ఆ తర్వాత చాలా ఉన్నాయి ఇంకా వీడియోస్, నేను డైలీ డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను చూడండి. మంచి ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ పెట్టుకోండి. ఈసారి బల్క్లో తెప్పించాను చూడండి ఒక్కసారి. ఇలా బుట్ట కూడా ఇలా ఇలా ఉంటుంది. బుట్ట కూడా చూడండి, బుట్ట కూడా మనకి ఇలా వస్తుంది, బ్రైడల్ బుట్ట వస్తుంది. లైట్గా లైట్ కలర్ బీడ్స్ వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది. లైట్ బీడ్స్ వచ్చేసి మనకి గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలాగే ఉంటుంది, ఏమాత్రం తగ్గదండి, అంత బాగుంటుంది. బ్యాక్ మనకి ఇట్లా థ్రెడ్ ఇస్తారనమాట. చైన్ అయితే బ్లాక్ అయిపోతాయి, ప్రతి ఒక్కరు అడుగుతారు చైన్ వద్దండి. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే థ్రెడ్డే బెస్ట్. మనకి ఇక్కడ స్వెట్ వస్తే చైన్ అనేది ఎలా ఉంటుందంటే చెప్పలేమన్నమాట. మనం గోల్డ్దైనా కానీ నార్మల్దైనా కానీ అది బ్లాక్ అవుతుంది. ఈ ముందు సెట్ ఏమో ఇలాగే ఉంటుంది, దానివల్ల డిఫరెన్షియేషన్ తెలిసిపోతుంది. కాబట్టి మేము ఎక్కువైతే థ్రెడ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో థ్రెడ్నే మేము మేకింగ్లో చేపించాము చూడండి, ఎంత బాగున్నాయో అసలు. అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్లో తీసుకొచ్చామండి ఈసారి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా మన కలెక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి. ఆల్రెడీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ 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 కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే క్వాలిటీ కొత్త వాళ్ళకు కూడా తెలియాలి మనది ఎలా ఉంటుంది కలెక్షన్ అనేది, ఓకేనా. సో దీని ప్రైస్ అసలు గెస్ట్ చేయని ప్రైస్ అండి, ఓన్లీ ఓన్లీ 899 free షిప్పింగ్లో వచ్చేసింది ఇప్పుడు కలెక్షన్ నక్షిలో. ఎక్కడ దొరకని ప్రైజెస్ మన దగ్గర ఉంటాయి, అందరికీ తెలుసు. సో ఇక్కడ మనం కలెక్షన్స్కి వెళ్ళిపోదాం. ఇది సేమ్ దీంట్లోనే మనం నేను వేసుకున్న దాని డిజైన్లోనే అష్టలక్ష్మి లక్ష్మీదేవి డిజైన్లో ఇస్తారనమాట. మొత్తం ఇలా లక్ష్మీ అమ్మవారు వస్తుంది ఇందులో.
ఇక్కడ మనకి డిజైన్ చూడండి, లక్ష్మీ అమ్మవారు వచ్చేసి కింద మనకి లక్ష్మీదేవి వస్తుంది. మంచి డిజైన్ అండి. అసలు లుకింగ్ అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు వీడియో తెలిసిపోతుంది క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. Super duper hit quality, only 899 అండి. బుట్టా చూడండి ఎంత బాగుందో. బ్రైడల్ ఫటాఫట్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దాంట్లో మనకి 1 2 3 4 4 అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేసి వాట్సాప్లో నాకు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మనము లిమిటెడ్ స్టాక్ తెచ్చి సేల్ చేస్తామన్నమాట. కావాలి అంటే ప్రీ బుకింగ్ కూడా ఉంటుంది దీనిపైన, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మనకు గోల్డ్ మోతీ వస్తుంది. గోల్డ్ మనకి గోల్డ్ బాల్స్ వచ్చేసి ఇక్కడ మనకి లైట్ కలర్ బాల్స్ వచ్చేసి మనకి ఇలా ముత్యాలు ఇచ్చారు కదా, చూడండి ఇలా ముత్యాలతో వచ్చింది కదా డిజైన్. ఇదేమో మొత్తం గోల్డ్ మన మోతీస్లో ఏమంటారు గోల్డ్ డ్రాప్స్ అనమాట. వాటితో ఫినిషింగ్లో వస్తుంది. మొత్తం కూడా జడావు కుందన్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ ఫినిషింగ్ కూడా జడావు కుందన్ వస్తుంది. మంచి హంస డిజైన్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. హంస డిజైన్ ఇచ్చేసి అమ్మవారు లక్ష్మీదేవిది ఇచ్చి బుట్ట కూడా ఇలా ఉంటుంది. జడావు కుందన్ ఫినిషింగ్లో వస్తుంది, హంస వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. అది మీకు 899లో వస్తే ఇది మీకు 880లోనే ఇచ్చేస్తున్నాం. చాలా చాలా బాగుంది, తీసేసుకోండి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నేను వేసుకున్నదైతే చూసారు కదా, ఆ ఫినిషింగ్లోనే వస్తాయి. దీంట్లో అయితే మనకి 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. 880లో 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బృందావనంలో కృష్ణుని లాకెట్ అనమాట. ఎలా మేకింగ్ చేశారో చూడండి. ఎవరికైతే కృష్ణుడు ఇష్టం ఉంటాడో హ్యాపీగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎంత బాగుందో, అచ్చం గోల్డ్ లాగా. అసలు ఎవరు కూడా గుర్తుపట్టరండి, అంత బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనము అకేషన్స్కి వెళ్ళి రావచ్చు. చాలా బాగుంది. అమ్మాయిలకైనా బాగుంటుంది, మామూలుగా వర్కింగ్ ఉమెన్స్కైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. అంత బాగుంటుంది. ఒక్క సెట్ చాలు, అంత బాగుంటుంది. చూడండి ఇట్లా eartops ఇలా వస్తాయి చూడండి. పైన ఇలా డిజైన్ ఇచ్చేసి మనకి బుట్ట ఇలా బ్రైడల్ ఇస్తారు. సో లుకింగ్ చూసుకుంటే అయితే ఇలా ఉంటుంది మొత్తం. కొంచెం ఇలా దూరం నుంచి చూపించు తెలుస్తుంది. లుకింగ్ చూసుకుంటే అయితే ఇలా ఉంటుంది. మనం మంచి అకేషన్స్కి ఒక పెళ్ళి చేసి రావచ్చు, అంత బాగుంటుంది అన్నమాట. సో మనకి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 free shipping, 850 free shipping అండి, ఓకేనా. ఇందులో మనకి లక్ష్మీదేవి వచ్చింది కూడా ఉంది. లక్ష్మీదేవి టూ లాకెట్స్ అనమాట. $2 వస్తాయి లక్ష్మీదేవివి. చూడండి, ఇలా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇదేమో కృష్ణుడు, ఇదేమో లక్ష్మీదేవి. ఇది ఒక్కసారి నేను ఇట్లా పైనుంచి చూపిస్తాను. దీంట్లో మనకి కృష్ణుడివి అయితే 2 అవైలబుల్ ఉన్నాయి. లక్ష్మీదేవి వచ్చేసి ఇవి కూడా మనకి టూ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బ్రైడల్ సెట్ అయితే ఎక్సలెంట్ ఉంది. జాడో కుందన్స్ వచ్చేసి దీంట్లో మనకి టూ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, వీటి బుట్టాస్ కూడా ఇలా ఉంటాయి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 850లోనే వస్తుంది. చూడండి, అసలు ఈ కలెక్షన్ మీరు బయటకి తీసుకెళ్ళినా కూడా ఈ ప్రైస్లో రావు. నక్షీలో మాత్రం నేను మెన్షన్ చేస్తున్నా కదా, నక్షి నక్షి అని. నక్షి ఫినిషింగ్లో అయితే మినిమం 2000, 2500 పెట్టి కొంటున్నారు బయట. మన దగ్గర అలా ఉండదు. ఒకసారి నేను ఇది హ్యాండ్ పైన పెట్టుకొని కూడా చూపిస్తా, ఒకసారి నేను వేసుకొని కూడా చూపిస్తా ఎంత బాగుంటుందో చూడండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఎలాగైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారో ఫటాఫట్ అలా ఆర్డర్స్ చేసేసుకోండి. ఓన్లీ 850. ఇందులో టూ అవైలబుల్ ఉన్నాయి. లక్ష్మీదేవి టూ, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు బ్రైడల్ అనమాట. ఎంత బాగున్నాయో. ఈ బుట్ట వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. మంచి మంచి అకేషన్స్కి వెళ్ళేసి ఒక మంచిగా ఎక్కడికి వెళ్ళినా కూడా లుకింగ్ లైక్ గోల్డ్ లాగా ఉంటుంది. ఓకేనా? దీంట్లో మనకి టూ అవైలబుల్ ఉన్నాయి, విత్ బూటా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎక్కువ మంది అయితే ఇట్లా సింపుల్గా కావాలి అంటారు కదా, సింపుల్గా ఇష్టపడతారు. బూటా బిగ్ సైజ్ వచ్చేసి మాకు ఇలా సింపుల్గా కుందన్ ఫినిషింగ్లో కావాలి అంటారు. బూటా వచ్చేసి ఇలా వస్తుంది, బూటా వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇందులో టూ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 799 free shipping అండి. చూడండి, ఈ బుట్ట మనం సపరేట్గా కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ బుట్టాస్ అయితే సపరేట్గా, ఎందుకంటే డ్రెస్సెస్ పైన కూడా వేసుకుంటారు కదా, ఓన్లీ బుట్టాస్ పెట్టుకుంటారు కదా, అలా ఇవి మనం సపరేట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ నెక్లెస్ కూడా వేసుకోవచ్చు, లేదా ఇవి 2 in 1గా పెట్టుకోవచ్చు. 799 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మంచిగా బిలో 1000లోనే తీసుకొచ్చాను ఈసారి కలెక్షన్స్ అయితే, అందరికీ అందుబాటులో ఉండేటట్టు. ఎందుకంటే అందరు వేలు వేలు పెట్టి కొనలేరు కదండి, వాళ్ళ కోసం కూడా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే దశావతారం సెట్ చాలా రోజులకు రీస్టాక్ అయ్యింది. మా షాప్లో అడిగి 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 పాపం వాళ్ళు రాకపోయేసరికి ఊరుకున్నారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశాను దశావతారం. చూడండి ఎంత బాగుందో. కింద మనకి ముత్యాలు వస్తాయి అండ్ గోల్డ్ బీడ్స్ కూడా వస్తాయి, గోల్డ్ డ్రాప్స్ కూడా ఇస్తారు. మొత్తం దశావతారం ఫినిషింగ్ వచ్చేసి మన కమ్మలు కూడా ఇలా ఎంత బాగుందో చూడండి. దీనికి మంచి eartops కూడా వచ్చాయి. ఇది కూడా మనకి ఈసారి బిలో 1000లోనే వచ్చేసిందండి. ఓన్లీ 850 మాత్రమే. దశావతారం సెట్ 850లోనే వచ్చేస్తుంది. నక్షీ పాలిష్లో వస్తుంది, జాడవ్ కుందన్స్లో వస్తుంది. మంచి eartops వస్తాయి, చాలా బాగుంటాయి. వేసుకుంటే ఇలా ఉంటుంది, వేసుకొని కూడా చూపిస్తాను. వేసుకుంటే కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. బిలో 1000లోనే ఈసారి కలెక్షన్స్ తెప్పించాను. ఫటాఫట్ బుక్ చేసుకోండి. కావాలని కూడా ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు అండి. ప్రీ బుకింగ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం. ఓకేనా?